హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది సొరకాయ బూరెలు ఎలా చేయాలో అనేది చూపిస్తున్నాను. మీరు చూశారు కదా, అందులో సొరకాయ తురుము ఉంది. దాంట్లో మనం ఆల్రెడీ నూగులు, జీలకర్ర, వాము వేసేసాము. వాటితో పాటు మనం ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీరను కూడా తీసుకుంటున్నాము. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మనకి కావాల్సిన సైజులో తురుముకోవాలి. ఇది కొత్తిమీరను కూడా ఆల్రెడీ తురుముకున్నాము. కరివేపాకును కూడా కొంచెం చిన్నదిగా ఉంటే మనం తుంపాల్సిన అవసరం ఉండదు. కొంచెం పెద్దదిగా ఉన్నాయనుకో, పెద్ద పెద్ద లీవ్స్ ఉంటాయి కొన్ని మొక్కలకి, వాటిని మనమైతే సగానికి అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. అవి కూడా కట్ చేసుకున్నది కూడా వేసుకోవచ్చు. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. అల్లం వేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో అల్లం కూడా వేసుకున్నాము, ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా పక్క సైడ్లో. అల్లంతో పాటుగా మనం కొంచెం పసుపు వేసుకోవచ్చు. మనం వేసుకోదలుచుకుంటే గ్రీన్ చిల్లీ కారం కానీ లేకపోతే రెడ్ చిల్లీ కారం కానీ వేసుకోవచ్చు. మనం రుచికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఏ అయినా వేసుకోవచ్చు. నువ్వులు తింటే కాల్షియం అన్నమాట, బాగా వచ్చేస్తుంది. అది లేడీస్కి చాలా ఇంపార్టెంట్. వాటితో పాటు మనమైతే రెడ్ చిల్లీ కారం అంటే ఒట్టి మిరపకాయల కారం వేసేసాను, గ్రీన్ చిల్లీ వేయలేదు. గ్రీన్ చిల్లీ వేస్తే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండ బూజు వచ్చేస్తాయి. ఇది రెడ్ కలర్ చిల్లీ కారం వేసినాం అనుకో, ఒట్టి కారం అలా వేస్తే ఎక్కువ రోజులు వన్ వీక్ వరకు అంటే ఎక్కువగా నిలువ ఉంటాయి, బూజు వచ్చే అవకాశం అయితే ఉండదు. దానికి ఇంకా సరిపడా మనం ఆ సొరకాయ జ్యూసులో మనం గీకినప్పుడు ఆ జ్యూస్ జ్యూసీగా ఉంటుంది కదా, అందులో ఆ జ్యూసీ అంతా మనం పిండితోనే కలిపేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. చాలా వరకు అందరూ ఈ సొరకాయ తురుము కొద్దిగానే తురిమేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని పిండి కలుపుకొని చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎప్పుడు ఈ సొరకాయ తురుముకు వచ్చే వాటర్తోనే పిండిని అయితే కలిపేస్తూ ఉంటాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఈ అప్పలంటే వాళ్ళకి చాలా ఇష్టము. వీటిని వాళ్ళు సొరకాయ అప్పలకు బదులుగా దోసకాయ అప్పలు దోసకాయ అప్పలు అంటూ ఉంటారు. మనం పిండి అయితే కలిపేసుకున్నాను. ఈ అప్పలు ఒత్తుకోవడం కోసం నా నా దగ్గర అయితే అప్పలు ఒత్తే మిషన్ అయితే ఉంది. దీనికోసం నేను నూనె కవర్లను అయితే ఆ మిషన్ కూడా తేటగా కడుక్కొని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకున్నాను. ఆయిల్ పేపర్స్ని కూడా కట్ చేసుకొని మంచిగా వాటిని కూడా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకున్నాను.
ఇక్కడ మీ దగ్గర మిషన్ లేకున్నట్టుంటే ఓన్లీ మామూలుగా ఈ పేపర్ల మీదనే పెట్టేసి ఆయిల్ రాసేసి చిన్న చిన్న ముద్దలుగా పెట్టేసి చేయితో అయినా వదుముకోవచ్చు. లేదా దానిపైన ఇంకో కవర్ వేసేసి దానిపైన ఒక సరవ లాంటిది ఒక బరువైనది పెట్టి ఆ ముద్ద మీద ఇలా ప్రెస్ చేస్తే మనకి అప్పల మిషన్లో ప్రెస్ చేసినట్టుగానే అప్పలు అయితే అవుతూ ఉంటాయి. నేను ఇంటి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర మిషన్ ఉండదు, అక్కడ ఇలాగే చేస్తాను విలేజ్లో. మా దగ్గర అయితే మిషన్ ఉంది కాబట్టి మిషన్ పెట్టేసి పేపర్ మీద నూనెలో ముంచినటువంటి పిండి ముద్దను కొంచెం తీసుకొని పెట్టేసుకొని దానిపైన మళ్ళీ పేపర్ను పెట్టేసి నేను ప్రెస్ చేసుకుంటున్నాను మిషన్ని. ఇలా ప్రెస్ చేయడం వల్ల అప్పలు చాలా పలసగా మెత్తగా వచ్చేస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం పసుపు కలర్ యాడ్ చేసుకున్నట్టుంటే అప్పలు కొంచెం కలర్గా అనిపిస్తూ ఉంటాయి. పసుపు కలర్ యాడ్ చేసుకోకపోతే అప్పలు కొంచెం తెల్లగా అనిపిస్తూ ఉంటాయి. పచ్చికారం వేసినప్పుడు అయితే ఖచ్చితంగా పసుపు వేసుకోవడం మంచిది. మనం రెడ్ చిల్లీ కారం వేసుకున్నాం కాబట్టి పసుపు వేసుకోకుండా ఏం కాదు. మనం ఇంకా మనకు కావాల్సినవన్నీ వేసుకుంటే చాలా మంచిది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఊపిస్తుందో. అందులో ఇప్పుడు సొరకాయ తురుము, కరివేపాకు, జీలకర్ర, వాము, నూగులు ఇలా అన్ని రకాల ఐటమ్స్తోని చాలా బాగుంది. నూనెలో అప్పలు వేసుకుంటూనే కొన్ని కొన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ నూనెలో పెట్టేసుకొని నేను ఒక్కదాన్నే చేస్తాను ఈ అప్పలైతే, నేను ఎవరి హెల్ప్ తీసుకోను. కారపూస చేసేటప్పుడు అయితే మా వారు కొద్దిగా హెల్ప్ చేస్తారు. ఇలాంటి సొరకాయ బూరెలు లాంటివి, వీటిని సొరకాయ బూరెలు అంటారు, సొరకాయ గారెలు అంటారు, సొరకాయ వడలు అంటారు. పేరేదైనా చేసే విధానం మాత్రం ఒకటే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఒక్కొక్క ప్రాంతం బట్టి ఈ పేరుని అయితే పిలుస్తూ ఉంటారు. మేమైతే సొరకాయ అప్పలు అని అంటాను నేనైతే, మా పిల్లలైతే దోసకాయ అప్పలు అంటారు. వీటిని చూడండి ఎంత కలర్ఫుల్గా కాల్చేసామో, చాలా కలర్ఫుల్గా అయిపోయినాయి. వీటిని అన్నిటిని చేసేసి ఒక డబ్బాకి వేస్తే మా పిల్లలు త్రీ డేస్ వరకు ఇక తింటూనే ఉంటారు. సొరకాయలు ఎప్పుడు తెచ్చినా కానీ మన చెట్టుకి ఎప్పుడు కాసినా కానీ ఈ సొరకాయ అప్పలు అయితే చేస్తూ ఉంటాను. వారానికి టూ టైమ్స్ ఖచ్చితంగా సొరకాయ అప్పలు తినాల్సిందే పిల్లలైతే. కాకపోతే బాగా కాల్చితే వేడి వేడి ఆయిల్లో నూనె లేకుండా చేసుకో.